ప్రధానమంత్రి కార్యాలయం నుంచి అపాయింట్మెంట్ సమాచారం రావడంతో delhi వెళ్లారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. కాసేపట్లో ప్రధాని మోదీని కలవనున్నారు. గత ఏడాది జులైలో మోదీతో భేటీ అయిన రేవంత్ రెడ్డి దాదాపు ఆరు నెలల తర్వాత మళ్లీ సమావేశం కాబోతున్నారు. ఇటీవల ఎస్ఎల్బీసీ ప్రమాదంపై మోదీ ఆయనతో ఫోన్లో మాట్లాడారు. ఈ భేటీలో ప్రమాద ఘటనను పూర్తి స్థాయిలో వివరించడంతో పాటు పలు ప్రాజెక్టులపై కేంద్ర సాయం కోరనున్నట్లుగా తెలుస్తోంది. మూసీ సుందరీకరణ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు metro rail project, regional ring road నిర్మాణాన్ని వేగంగా ముందుకు తీసుకెళ్లడంతో పాటు విభజన చట్టంలోని వివిధ పెండింగ్ సమస్యలను ప్రధానికి విన్నవించనున్నారు రేవంత్ రెడ్డి. పలువురు కేంద్ర మంత్రులను సైతం కలవబోతున్నారు తెలంగాణ సీఎం. కాంగ్రెస్ అగ్రనేతలను కలిసి ఎమ్మెల్సీ ఎన్నికలు, పీసీసీ రాష్ట్ర కార్యవర్గం, మంత్రివర్గ విస్తరణపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా పార్టీ వర్గాలు తెలిపాయి. ప్రధానమంత్రి కార్యాలయం నుంచి అపాయింట్మెంట్ సమాచారం రావడంతో delhi వెళ్లారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. కాసేపట్లో ప్రధాని మోదీని కలవనున్నారు. గత ఏడాది జులైలో మోదీతో భేటీ అయిన తెలంగాణ సీఎం దాదాపు ఆరు నెలల తర్వాత మళ్లీ సమావేశం కాబోతున్నారు. ఇటీవల ఎస్ఎల్బీసీ ప్రమాదంపై మోదీ రేవంత్ రెడ్డితో ఫోన్లో మాట్లాడారు. ఈ భేటీలో ప్రమాద ఘటనను పూర్తి స్థాయిలో వివరించడంతో పాటు పలు ప్రాజెక్టులపై కేంద్ర సాయం కోరనున్నట్లుగా తెలుస్తోంది. మూసీ సుందరీకరణ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు metro rail project, regional ring road నిర్మాణాన్ని వేగంగా ముందుకు తీసుకువెళ్లడంతో పాటు విభజన చట్టంలోని వివిధ పెండింగ్ సమస్యలను ప్రధానికి విన్నవించనున్నారు. పలువురు కేంద్ర మంత్రులను సైతం కలవనున్నారు సీఎం రేవంత్. కాంగ్రెస్ అగ్రనేతలను కలిసి ఎమ్మెల్సీ ఎన్నికలు, పీసీసీ రాష్ట్ర కార్యవర్గం, మంత్రివర్గ విస్తరణపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా పార్టీ వర్గాలు తెలిపాయి. రైట్, పీఎం ఆఫీస్ నుంచి ఫోన్ రావడంతో అపాయింట్మెంట్ ఉందని చెప్పి వెంటనే delhi కి అయితే బయలుదేరారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు IT minister Sridhar Babu. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సునీల్, delhi కి వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తోంది. మెయిన్ గా ప్రధాని మోదీతో అపాయింట్మెంట్ అయిన తర్వాత మిగిలిన కేంద్ర మంత్రులతో పాటు పీసీసీ అగ్రనేతలతో కూడా భేటీ కాబోతున్నట్టు తెలుస్తోంది. ఎన్ని రోజులు ఈ టూర్ ఉండబోతుంది, డీటెయిల్స్ ఏంటి?
కాసేపట్లోనే ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ కాబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు.
సీఎం ఆఫీస్ నుంచి అపాయింట్మెంట్ ఖరారైంది అని చెప్పేసి ఫోన్ రావడంతో హుటాహుటిన delhi బయలుదేరి వెళ్లారు. ఇక ఈ రోజు భేటీలో పలు కీలక అంశాలను ప్రధానితో ప్రధాని దృష్టికి తీసుకువెళ్లే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించి గత బడ్జెట్ లో కేంద్రం నుంచి నిధులు రావ ఇవ్వలేదు అనేది ప్రధాన ఆరోపణగా ఉంది. ఇక ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఇటు కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి ప్రధాన ముఖ్యంగా మెట్రో రైల్ విస్తరణ కావచ్చు, అదేవిధంగా మూసీ రివర్ డెవలప్మెంట్ ఫండ్ డెవలప్మెంట్ కి సంబంధించి నిధులను కేంద్రం నుంచి తెలంగాణ ప్రభుత్వం ఆశించింది. బడ్జెట్ కేటాయిస్తారు దాంట్లో అని చెప్పేసి కూడా అనుకున్నారు. కానీ ఆ బడ్జెట్ లో తెలంగాణ ప్రభుత్వానికి నిరాశ ఎదురైంది. ప్రత్యేకంగా తెలంగాణకు నిధులు కేటాయించకపోవడంతో కొంత అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే ఈ అంశాలన్నింటిని కూడా ప్రధాని దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించాలి అని చెప్పేసి అడిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వీటితో పాటుగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ సంబంధించి టన్నెల్లో ఎనిమిది మంది చిక్కుకున్నారు. వాటి వాళ్ళని సురక్షితంగా బయటికి తీసుకొచ్చే అంశం కూడా ప్రధానితో చర్చించబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ప్రధాని ఈ విషయానికి సంబంధించి సీఎంతో ఫోన్ లో మాట్లాడారు. ఇప్పుడు స్వయంగా సీఎం ఇక్కడ చేపడుతున్నటువంటి సహాయక చర్యలు కావచ్చు, అదేవిధంగా భారత ప్రభుత్వం తరపు నుంచి కూడా అవసరమైనటువంటి సహాయాన్ని అందించేందుకు ఈ విషయాన్ని ప్రధాని దృష్టికి తీసుకుపోబోతున్నారు. ఈ రోజు ప్రధా ప్రధానితో భేటీ తర్వాత ఇటు సీఎం కావచ్చు, అదేవిధంగా శ్రీధర్ బాబు పలువురు కేంద్ర మంత్రులను కూడా కలిసే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే మరి ఎవరిని కలుస్తారు ఏంటి అనేది మరి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ భేటీల తర్వాత కాంగ్రెస్ అగ్రనేతలతో కూడా ఇటు సీఎం సమావేశం కాబోతున్నారు. కేసీ వేణుగోపాల్ తో పాటు ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే, రాహుల్ గాంధీని కూడా కలిసే అవకాశం ఉంది. ఇప్పటికే ఎమ్మెల్ ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి ఖరారు చేయాల్సి ఉంది. ఈ విషయాలన్నింటినీ కూడా మాట్లాడేందుకు ఏఐసిసి నేతలను కలవబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే నోటిఫికేషన్ వచ్చిన ధర్మిలా ఆ అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. అభ్యర్థుల ఖరారు కాంగ్రెస్ పార్టీకి కొంత తలనొప్పిగా మారిందనే చెప్పుకోవాలి. ఇప్పటికే చాలా మంది ఆశావాహులు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎమ్మెల్సీని వాళ్ళు ఆశిస్తున్నారు. హైకమాండ్ నేతలతో కూడా వాళ్ళు మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరికున్న సోర్స్ లో వాళ్ళు తమ ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. మరి ఈసారి కాంగ్రెస్ పార్టీకి కొంత క్లిష్టంగా మారిందనే చెప్పాలి. ఒకవైపు బీసీ రిజర్వేషన్ అమలుకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది అని చెప్పేసి సీఎం ప్రకటించారు. ఆ మేరకు నలభై రెండు శాతం వాళ్లకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కూడా కామారెడ్డి సభలో ప్రకటించారు. ఆ మేరకు ఇప్పుడు బీసీ బిల్లును కూడా అసెంబ్లీలో ప్రవేశ పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరి బీసీ సామాజిక వర్గానికి ఇప్పుడు ఉన్నటువంటి నాలుగు స్థానాల్లో ఒకటి ఎంఐఎం కు సపోర్ట్ తీసుకొని కాంగ్రెస్ మరి ఓన్ చేసుకుంటుందా, లేకపోతే కాంగ్రెస్ సభ్యులతో ఎంఐఎం ఓన్ చేసుకుంటుందా అనేది చూడాలి. ఒకటి టీఆర్ఎస్ కి అవకాశం ఉంది. మిగిలిన మూడు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఒక క్లారిటీ.
రైట్.